హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Nani village cults YouTube channel నుంచి అండి. నేను ఇప్పుడు ఏంటంటే మనం ఎక్కువగా వర్షాకాలాన్ని మనకి చాలా జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, బాడీలో కఫం ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, స్కిన్ ఎఫెక్ట్ కూడా ఎక్కువగా వస్తుంటుంది, ఎలర్జీలు. ఇలా అలాంటప్పుడు ఇలాంటి ఆకులతో మనం కషాయం చేయబోతున్నాం. ఇదేంటంటే నులుపురుగు పోవడానికి ఆకు, తర్వాత ఇది పైత్యం అంట తగ్గడానికి నారింజ ఆకు. ఇలా ఈ ఆకులన్నీ తీసుకుని మనం నెక్స్ట్ మనం తులసి కూడా తీసుకుంటున్నాం. తులసి చాలా మంచిది, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. తులసి కూడా తీసుకుంటున్నాం. ఈ తులసి కూడా పంచ తులసి మనం గుళ్ళో కూడా తీర్థం కింద ఇస్తారు, మన పూర్వీకులు చెప్పిన వైద్యం ఇది. మరి ఇలా తులసి ఆకులు తీసుకుంటూ నెక్స్ట్ ఇంకొక ఆకు తీసుకుందామండి రండి. ఎంత మన పెరడులో ఉన్న మొక్కలు. ఇది చీతపల. చీతపల ఏంటంటే మన కడుపులో నులుపురుగు, స్కిన్ ఎలర్జీ ఇలాంటివన్నీ తగ్గుతాయి. కఫం ఉన్న ఉన్న పోవడం కూడా వస్తుంది. రెండు చీతపల ఆకులు కూడా తీసుకున్నాం. నెక్స్ట్ మనం పుదీనా తెలుసు కదా, అందరికీ తెలిసిందే పుదీనా. పుదీనా కూడా చాలా మంచిది. పుదీనా మనకి జలుబు దగ్గు నుంచి ఉపశమనం చాలా మంచిది. కఫం పోయి ఆకలి కూడా పుడుతుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆకు బొప్పాయి. బొప్పాయి ఇమ్యూనిటీ అంటే మన ప్లేట్లెట్స్ పడిపోయినా కూడా బొప్పాయి చాలా మంచిది. ఈ జ్వరం వచ్చిన వాళ్ళకి, వైరల్ ఫీవర్లు అంటే వచ్చిన వాళ్ళకి ప్లేట్లెట్స్ పెరుగుతాయి. డెంగ్యూ జ్వరాల్లో కూడా ప్లేట్లెట్స్ పెరగడానికి బొప్పాయి ఆకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత జామేలు అనే నీలగిరి ఆకులు కూడా అంటారు వీటిని. ఇది మనకి చాలా మంచిదండి. ఒళ్ళు నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, నెక్స్ట్ జలుబు విపరీతంగా ఉన్నా, నెక్స్ట్ తలనొప్పి ఉన్నా, నెక్స్ట్ వచ్చి ఈ ఆకు రసం తాగిన వాళ్ళకి కంపల్సరీ జ్వరం తగ్గుతుందండి. ఇది మీకు నమ్మచ్చు నమ్మవచ్చు, నేను ట్రై నేను తాగాను ఇంతకుముందు కూడా. తర్వాత ఇదేంటంటే మారేడు. మారేడు అంటే ఇది మారేడు పత్రి తెలుసు కదా, అదండి. ఆ ఆకులు కూడా రెండు ఆకులు తీసుకుంటున్నాం. ఇది కూడా మనకు చాలా బాడీలో ఎంతో మంచిది. తర్వాత ఇది ఏంటంటే ఇది మామిడి. మామిడి ఆకులు కూడా రెండు ఆకులు తీసుకుంటున్నాం. మామిడి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇదేంటంటే ఇది తొగరాకు అని, తొగరాకు ఇది పిప్పళ్ళకి కూడా చాలా మంచిది. మన పేగుల్లో కూడా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, పుళ్ళున్నా ఇవి కూడా తగ్గుతుంది. ఇలా అన్ని రకాల సమూహం తీసుకున్నాం. నెక్స్ట్ మనం ఇది శుభ్రం చేస్తున్నామండి. బకెట్లు వేసి శుభ్రం కడగాలి. కడిగి తీసి మొత్తం అంతా ఆకు నీళ్ళు లేకుండా శుభ్రం తీసుకుని కడిగి ఈ ఆకుని శుభ్రంగా తీసుకుని మనం వంట గదిలో తీసుకెళ్ళి మనం వాటరు మనం తగినంత వాటర్ వేసుకుని, మనం ఎంతమంది తాగుతున్నామో అంతమందికి వేసుకుని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు తీసుకుంటున్నాం. హాఫ్ లీటర్ నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళు మనం బాయిల్ చేయడానికి ఇక స్టవ్ మీద పెట్టాం. స్టవ్ మీద పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టవ్ వెలిగించాం, మరుగుతున్నాయి. ఫస్ట్ వచ్చి జీలకర్ర, జీలకర్ర తెలుసు కదండి, జీలకర్ర రెండు చిటికెలు వేసుకుని నెక్స్ట్ ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. నెక్స్ట్ ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాం. ఇది చాలా మంచిది. ఇది అండి ధనియాల పౌడర్. ఇది పౌడర్ ఉంటే పౌడర్, లేదంటే ధనియాలు వేసుకున్నామండి. ఇప్పుడు దాని తర్వాత ఆకులు మనం తెచ్చుకున్నాం కదండి, శుభ్రపరిచిన ఆకులన్నీ అందులో వేసేద్దాం. అందులో వేసుకున్న తర్వాత మనం మరగనిద్దాం. ఇప్పుడు మనం వేసిన హాఫ్ లీటర్ ఉంది కదా, హాఫ్ లీటర్ నీళ్ళు మరిగి అది సగభాగం అంటే రెండు వందల ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ అవి వరకు మరగనిద్దామండి. సరే, కొద్ది టైం అలా మరగనిద్దాం. మరిగిన తర్వాత ఆ కషాయం తయారవుతుంది ఈ సమయంలో. ఓకే అండి, స్టవ్ ఫాస్ట్గా ఉంది, మరుగుతుంది. ఇదిగా తయారైపోయిందండి. ఇప్పుడు కషాయం మనం తీసుకుందాం. చూసారా ఎలా ఉందో, తేనె పాకంలా తయారైంది కషాయం. ఇది గ్లాసులు వేసుకుందాం. అండి నేను తాగుతున్నాను, వేడిగా ఉంది కానీ టీ లాగా ఉంటుంది వేడిగా. ఇప్పుడు తాగుతున్నానండి. ఇది ఎంతో మంచిదండి, నిజంగా అందరూ ట్రై చేయండి. ఇది ఎవరికి ఇబ్బంది కాదు. పెద్దవాళ్ళు అయితే టీ గ్లాసు, పది సంవత్సరాల పిల్లలైతే అందులో టీ గ్లాసులో సగం, ఇంకా చిన్నపిల్లలైతే అంటే టీ గ్లాసులో సగం అంటే నాలుగు మూడో వంతు తీసుకుని తాగాలండి. ఇలా తాగుతూ మన నెలలో ఒక్కసారి రెండు సార్లు అయినా తాగితే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. బాడీ కూడా చాలా బా గ్రోత్ వస్తుంది. ఆకు కషాయాలంటే ఎంతో ఆరోగ్యం. మన పూర్వీకులు తెచ్చిన వైద్యం ఇదే. కానీ ఇప్పుడైతే మనం మెడిసిన్ తింటామండి. మెడిసిన్ వల్ల చాలా ప్రమాదకరాలు ఉన్నాయని చాలామంది తెలుసు. ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా కిడ్నీ ఎఫెక్ట్ ఇలాంటివి వస్తాయి. కానీ ప్రకృతిని నమ్ముకుంటే ఫ్రాడ్ లేదు. ఇండస్ట్రీలు నమ్ముకుంటే నమ్మిన నమ్మిన మెడిసిన్ వల్ల చాలా అనారోగ్యాలు ఉన్నాయని మన పార పూర్వీకులు చెప్తూ ఉంటారు. అందుకని నేను ఈ కషాయాన్ని ఎన్నుకున్నాను. బాగుంది, మరి మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నేను చెప్పిన పద్ధతిలో మీ పిల్లలకు తాగించండి, మీరు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. మన ఛానల్ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ కషాయం ఎంతో ఆరోగ్యం, ఎంతో మంచిది. ఇంకా మా పిల్లలు పిల్లలు కూడా తాగుతున్నారు. ప్రతి ఒక్కరు తాగే ఈ కషాయం. Okay, Nani village cults.